Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే నేను జరిగిన నామినేషన్ కోసం అయితే తనుజ తలుచుకుంటూ తలుచుకుంటూ చాలా కుమిలిపోతుంది. అయితే ఈ విషయం పైన అయితే డల్గా గార్డెన్ ఏరియాలో కూర్చుని ఉంది తనుజ. అది గమనించిన సంజన అయితే దగ్గరకు వచ్చి తనుజని అడుగుతుంది, ఏమైంది తనుజ అలాగ డల్గా కనిపిస్తున్నావు అంటే, తనుజ అయితే ఏమీ లేదు, కాస్త నీరసంగా ఉంది అందుకే అలాగ ఉన్నానంటే, అప్పుడైతే సంజన అంటే లేదు నిజం చెప్పు, నీరసం కాదు, నువ్వెందుకు చాలా డల్గా కనిపిస్తున్నావు, కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి చెప్పు అంటే, అప్పుడు తనుజ అయితే ఈ విధంగా చెబుతుంది సంజనతోని, ఏమీ లేదు, నేను నామినేషన్ ప్రక్రియ అయింది కదా, నిన్న డెమన్తో కాస్త గొడవ జరిగింది కదా, ఆ విషయం పైన కాస్త నేను డిసప్పాయింట్గా ఉన్నాను, అసలు నా క్యారెక్టర్ అదే కాదు, నేను గట్టిగా అరిచేసాను, మరి ఏడ్చేసాను కూడా, మా అమ్మ వాళ్ళు చూసినా సరే ఇప్పుడు వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, ఎందుకు ఇలాగ అరుస్తుంది తనుజ అంటూ, నేను డెమన్ మీద అంతలా మరీ గట్టిగా అరిచి ఉండకూడదు, నాకు ఆ విషయం మీద నాకు చాలా కొంచెం డిసప్పాయింట్గా ఉంది, అందుకే నేను అలాగ ఉన్నాను అంటూ నిన్న జరిగిన నామినేషన్ ప్రక్రియపై డెమన్ విషయంలో కాస్త అయితే ఇంకా ఫీల్ అవుతుంది ఇంకా అరిచినందుకు. ఆ మాటలకు సంజన అయితే అంటది, ఎందుకు బాధపడు, నీ పాయింట్స్ నువ్వు చెప్పావు కదా, నువ్వు ఏం మాట్లాడాలనుకున్నావు డెమన్ దగ్గర ఆ పాయింట్స్ నువ్వు కరెక్ట్గానే చెప్పావు, అది ఆడియన్స్ చూస్తారు, ఆడియన్స్ నచ్చితే వాళ్ళే అన్నీ చూసుకుంటారు, దీని మీద నువ్వు బాధపడవలసిన ఫీల్ అవ్వాల్సిన పనే లేదు అంటూ సంజన అయితే ఇక్కడ తనుజాకి చెప్తూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకి తనుజ అంటది, లేదు సంజన గారు, నేను ఎందుకు అలాగా అరిచేస్తున్నానో, నేను ఎందుకు అంత కోపం అయిపోతున్నా నాకే అర్థం కాదు, అలాగా అరవడం మరి అంత ఎక్కువ కరెక్ట్ కాదు అనేసి నాకు అనిపించింది, డెమాన్ పైన చాలా గట్టిగా అరిచేసాను కదా, అది కాస్త నేను ఫీల్ అవుతున్నాను, అందుకే అలాగా కాస్త డల్గా ఉన్నాను అంటూ ఈ విషయం పైన అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతుంది సంజన గారి దగ్గర చెప్పుకుంటూ. మొత్తానికి మరి బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రక్రియలో తనుజ ఈ విధంగా డెమాన్పై అరవడంపై మీరేమనుకుంటున్నారు? కరెక్ట్ అనుకుంటున్నారు, కరెక్ట్ కాదనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.